నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతవరకు సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య 9, విధి సంఖ్య 1 గురించి, వాళ్ళ బలాలు బలహీనతల గురించి, విద్య గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 9, విధి సంఖ్య 2 గురించి వాళ్ళ బలాలు బలహీనతలు, విద్య గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరికి కుజగ్రహ ప్రభావము, చంద్రగ్రహ ప్రభావము వీరి మీద ఉంటుంది. ఈ సంఖ్యాశాస్త్రములో 9 2 కాంబినేషన్ డెడ్ యాంటీ కాంబినేషన్ అన్నమాట. ఇది జన్మ సంఖ్య విధి సంఖ్య పరస్పర శత్రువులు. అందువలన సరి అయిన పేరు లేని వారికి హాని కలుగుతుంది. పురుషులు అయితే స్త్రీల వలన, స్త్రీలు అయితే పురుషుల వలన సమస్యలు అయితే వస్తాయి. దీర్ఘకాలిక వ్యాధులైతే కలుగుతాయి. సంపన్నుల కుటుంబంలో పుట్టినా సమస్యలు మాత్రం తప్పవు. వీరికి మంచి తెలివితేటలు ఉంటాయి. వాటితో పాటు ధైర్య సాహసాలు కూడా ఉంటాయి. అందువలన సమాజంలో మంచి పేరైతే తెచ్చుకుంటారు. వీరిలో కొందరు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. తెలివితేటలు కలిగి కూడా ఉంటారు వీళ్ళు. వీళ్ళది మొండి స్వభావం కలిగి ఉంటారు. ఎవరు ఏం చెప్పినా వారికి తోచిందే చేస్తారు అంతే. తమ భావాలను కరకుగా చెప్తారు, కఠినంగా మాట్లాడతారు. కఠినమైన మొండి స్వభావము, కరకుగా మాట్లాడే తత్వం వీళ్ళకి. అందువలన ఇతరులు అపార్థం చేసుకుంటారు కూడా. వీళ్ళు వాదన పటిమ గలవారు. వీరు ధైర్యంగా ముందుకు దూకుతారు. తరువాత కానీ ఆలోచించి తికమక పడరు. ముందేమో దూకేస్తారు ధైర్యంగా, తరువాత ఆలోచిస్తారు, తికమక పడతారు. భగవంతుడి పట్ల, మతం పట్ల భక్తిని విశ్వాసాలు కలిగి ఉంటారు వీళ్ళు. వారి మతంపై లోతైన పరిశోధనలు అయితే చేస్తారు. ఇరు వర్గాల మధ్య వివాదాలు పరిష్కరించడంలో సిద్ధహస్తులు వీళ్ళు. ఉద్యోగస్తులైతే ఆఫీసులో ప్రతిబంధకాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇతరులకు సహాయపడుతూ వారికి కష్టసుఖాలు కూడా పంచుకుంటుంటారు. అందువల్ల వీరికి మంచి స్నేహితులు ఉంటారు. అనేక విషయాలపై అవగాహన కూడా ఉంటుంది వీళ్ళకి. వీరి శత్రువులు వీరిని చూసి భయపడతారు.
పరోపకారి బుద్ధి వలన మంచి పేరైతే వచ్చినా ఒక్కొక్కసారి దురుసుగా ఉంటారు. దాని వలన కొంత అపఖ్యాతి రావచ్చు. ఒక్కొక్కసారి ఏకాంతంగా ఉండి వారి జీవితం గురించి కలత చెందుతారు. వైవాహిక జీవితంలో కలతలు వంటివి రావచ్చు. కలతలను ఎదుర్కోవాల్సి కూడా వస్తుంది అన్నమాట. వీళ్ళకి మానసిక సమస్యలు వస్తాయి. వీరు సైన్స్ గ్రూపు చదువుతారు. సివిల్, మెకానిక్, కంప్యూటర్ సైన్సు, వీళ్ళు కానీ డాక్టర్లు అయితే మంచి సర్జన్లుగా ఉండే విభాగంలో ఉంటారు. వీరికి సరి అయిన పేరు లేకపోతే జీవిత భాగస్వామితో కష్టాలు. అంటే సరైన పేరు లేకపోతే జీవిత భాగస్వామి అంటే ఎప్పుడు ఇంట్లో ఉండేది జీవిత భాగస్వామి. అటువంటి వాళ్ళతో కష్టాలంటే ఇంకా నరకమే వీళ్ళకి. అందుకని మంచి ఆస్ట్రోన్యూమరాలజీని కలిసి మంచి పేరైతే తీసుకుంటే మంచిది వీళ్ళకి. వీళ్ళు వ్యాపారవేత్తలుగా కూడా రాణిస్తారు. జ్యోతిష్యం, న్యాయశాస్త్రం, గణితం, తత్వశాస్త్రం వీటిల్లో మంచి పరిజ్ఞానం అయితే ఉంటుంది. వీరికి సరి అయిన పేరు ఇచ్చినట్లయితే మంచి మంచి జీవిత భాగస్వామి, మంచి పిల్లలు, మంచి ఆరోగ్యము, ఇల్లు, వాహన సౌకర్యాలు అన్నీ కూడా ఉంటాయి. లేదంటే వీళ్ళకి అన్నీ వ్యతిరేకంగా జరిగే ప్రమాదం ఉంది. ఇది ఈరోజు వీడియో. 9 జన్మ సంఖ్య 9, విధి సంఖ్య 2. ఈ కాంబినేషను కుజ చంద్ర డెడ్ యాంటీ కాంబినేషన్ ఇది. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.